Welcome to Kaiser world. ఈరోజు మనం DSCలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఐక్యరాజ్య సమితి 2024లో కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరము ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా ఏ రోజును పాటిస్తారు? Answer is C, October 24th. ఏ రోజును ఏటా United Nations Day for South South కోఆపరేషన్స్గా పాటిస్తారు? Answer is B, 12th September. ఈరోజు ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ రంగాలలో గ్లోబల్ సౌత్లో అభివృద్ధి చెందుతున్న దేశాలు సాధించిన పురోగతిని జరుపుకుంటారు. ఇది 1978లో బ్యూనస్ ఎయిర్స్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ యొక్క స్వీకరణను సూచిస్తుంది. 2024 యొక్క థీమ్ ఏమిటంటే దక్షిణ మరియు దక్షిణ సహకారం ద్వారా మెరుగైన రేపు, గ్లోబల్ సౌత్ అనే పదము సూచిస్తుంది. ఇటీవల వార్తల్లో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి యొక్క ప్రాథమిక బాధ్యత ఏమిటి? ఆన్సర్ is C, అంతర్జాతీయ శాంతి మరియు భద్రతా నిర్వహణ. సింగపూర్ మాజీ దౌత్యవేత్త కిషోర్ మహబూబానీ ప్రకారం భారతదేశానికి సరైన స్థానం కోసం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత స్థానం ఇవ్వాలి. భద్రతా మండలి 5 ప్రధాన సంస్థలలో ఒకటి. ఇందులో 15 మంది సభ్యులు ఉంటారు. 5 శాశ్వత వీటో అధికారం కలిగిన సభ్యులు, 10 మంది శాశ్వత సభ్యులు 2 సంవత్సరాల కాలానికి ఎన్నికవుతారు. దీని కార్యాలయం న్యూయార్క్ నగరంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ సంస్థ ఐక్యరాజ్య సమితి ఆర్థిక మరియు సామాజిక మండలి నుండి విశిష్ట ప్రత్యేక సంప్రదింపుల హోదాను పొందింది?
Answer is KIIT deemed university.
ఇటీవల ఏ ఆఫ్రికన్ దేశము ఐక్యరాజ్య సమితి వాటర్ కన్వెన్షన్లో చేరింది? సరిహద్దుల్లో ఉమ్మడి నీటి నిర్వహణను మెరుగుపరిచే ఒప్పందం. Answer is A, Ivory Coast. ఇటీవల ఏ దేశం నియర్ ఈస్ట్లోని పాలస్తీనియన్ శరణార్థుల కోసం United Nations Relief and Works ఏజెన్సీకి USD 2.5 మిలియన్లు మొదటి విడతను విడుదల చేసింది? ఆన్సర్ is C, భారతదేశం.
ఇటీవల ఆఫ్ఘనిస్తాన్పై ఐక్యరాజ్య సమితి మూడవ సమావేశం ఎక్కడ జరిగింది?
Answer is A, Doha, Qatar.
ఏటా యునైటెడ్ నేషన్స్ పబ్లిక్ సర్వీస్ డేగా ఏ రోజును పాటిస్తారు? 23rd June. ప్రజాసేవ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి మరియు ప్రభుత్వ సేవకుల అంకిత భావాన్ని గౌరవించడానికి ఐక్యరాజ్య సమితి పబ్లిక్ సర్వీస్ డేని జూన్ 23న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఏ సంవత్సరాన్ని అంతర్జాతీయ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంవత్సరంగా ప్రకటించింది?
Answer is B, 2025.
June 7, 2024న తీసుకున్న ఈ నిర్ణయం ప్రజల్లో అవగాహన పెంచడం, యువత ప్రమేయాన్ని ప్రోత్సహించడం మరియు క్వాంటమ్ సైన్స్ అప్లికేషన్లకు మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సంవత్సరం వెర్నర్ హైసన్బర్గ్ యొక్క ఫౌండేషన్ క్వాంటమ్ మెకానిక్స్ పేపర్కి శతాబ్దిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ యొక్క రాబోయే 79వ సమావేశానికి అధ్యక్షుడిగా ఏ దేశ మాజీ ప్రధాని ఎన్నికయ్యారు? Answer is B, Cameroon. UN General Assembly అధ్యక్షుడిగా కామెరూన్ మాజీ ప్రధానమంత్రి ఫిలిమోన్ యంగ్ను ఎన్నుకుంది. ఈ అసెంబ్లీ సెప్టెంబర్ 10న ప్రారంభమై సెప్టెంబర్ 24న న్యూయార్క్ నగరంలో ముగుస్తుంది. ఇంకో క్వశ్చన్ జనరేట్ అవుతుంది ఇక్కడ. యుఎన్ జనరల్ సెక్రటరీ ఎవరు అంటే ఆంటోనియో గుటెర్రస్. తన ఖండం యొక్క భవిష్యత్తుకు అంకితం చేసిన గర్వించదగిన ఆఫ్రికన్ అని సెక్రటరీ జనరల్ యంగ్ను అభివర్ణించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఏ రోజును అంతర్జాతీయ మార్కోర్ దినోత్సవంగా ప్రకటించింది? Answer is B, 24th May. ఈరోజు మధ్య ఆసియా మరియు దక్షిణాసియాలోని పర్వత ప్రాంతాలకు చెందిన మార్కోర్ అనే ఐకానిక్ మరియు పర్యావరణ పరంగా ముఖ్యమైన జాతికి సంబంధించి వారి అవగాహన పెంచడం మరియు పరిరక్షణను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. పాకిస్తాన్ మరియు ఇతర 8 దేశాలు స్పాన్సర్ చేసిన తీర్మానాన్ని అనుసరించి ఐక్యరాజ్య సమితి ఈ రోజును నిర్ణయించింది. ఇటీవల United Nation Forum on Forest 19వ session ఎక్కడ జరిగింది? Answer is B, New York. ఇటీవల ఐక్యరాజ్య సమితి చొరవ కింద నేపాల్, మాల్దీవులు, శ్రీలంక, బంగ్లాదేశ్ మరియు మారిషస్లకు భారతదేశం ఏ విధమైన సహాయాన్ని అందిస్తుంది? ఏ, ముందస్తు హెచ్చరికల వాతావరణ వ్యవస్థ. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ విపత్తు ప్రమాద తగ్గింపు కోసం తన ప్రత్యేక ప్రతినిధిగా ఏ భారతీయుడిని నియమించింది? Answer is B, Kamal Kishore.
కమల్ కిషోరు యామి మిజుటోరి స్థానంలో ఎన్నికయ్యారు. యుఎన్ డిజాస్టర్ రిస్క్ తగ్గింపు కోసం అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ మరియు సెక్రటరీ జనరల్ యొక్క ప్రత్యేక ప్రతినిధిగా కిషోర్ పాత్ర ప్రపంచ విపత్తు కోసం కీలకమని యుఎన్ ప్రతినిధి స్టెఫన్ డుజారిక్ ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ప్రెసిడెంట్ ప్రశంసించిన KC valley waste water management ప్రాజెక్టును భారతదేశంలోని ఏ రాష్ట్రం అమలు చేస్తుంది? Answer is B Karnataka. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన లింగ అసమానత సూచిక 2022లో భారతదేశం ర్యాంక్ ఎంత? Answer is C 108. United Nations World Economic Situation and Prospects Report 2024 ప్రకారం 2024లో భారతదేశానికి అంచనా వేసిన జీడిపి వృద్ధి రేటు ఎంత? Answer is C 6.2%. ఐక్యరాజ్య సమితి 2024ని అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించింది. ఆన్సర్ is C ఒంటెల సంవత్సరం.
ఈ వీడియో చూడడం వల్ల మీకు 30% చూస్తారు, 20% వింటారు. దీనివల్ల 50% అనేది మీకు మెమొరీ అనేది పర్మనెంట్గా ఉంటుంది. మెమొరీ అనేది 3 డేస్ ఆఫ్టర్ లాస్ అవుతుంది. అందువల్ల సిరీస్ను మీరు 60 డేస్ వరకు వాచ్ చేస్తే ఎగ్జామ్లో క్వశ్చన్ చూడగానే మీరు ఆన్సర్ రాసేస్తారు.
Thank you. Please subscribe the channel, like and share the video.